హలో అండి, నేను మీ KK. గడిచిన కొన్ని రోజులుగా, కొన్ని వారాలుగా కంటిన్యూస్గా KK సర్వీస్ని ఫాలో అవుతున్న వాళ్ళకి, మీతో KK ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you అండి. ఎలక్షన్స్ అయిపోయినాయి, మీరు రకరకాల వీడియోస్ చూసుంటారు, ఈ పాటికే ఒక ఐడియా ఉంటుంది మీకు. ఆల్రెడీ ఓటింగ్ పర్సంటేజ్ ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఎనభై రెండు శాతం వరకు వెళ్ళిపోయింది. జనాలు తెలంగాణ నుంచి, రకరకాల చుట్టుపక్కల జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి పోటెత్తారు జనం. ఆల్మోస్ట్ సంక్రాంతి సెలబ్రేషన్స్లో ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్, వాతావరణం కనపడింది. అందరూ ఆ విధంగా ఊర్లకు వచ్చారు. ఇప్పుడు అందరూ బయలుదేరి వెళ్ళిపోయారు ఆల్మోస్ట్. సో ఈ విధంగా ఓట్లు ఇంతమంది వచ్చినప్పుడు, ఎక్కువ మంది ఓట్లు వచ్చారు కాబట్టి ఆబ్వియస్గా అపోజిషన్కి ఫేవర్గా ఉంటుందా, లేదా సిట్టింగ్ గవర్నమెంట్కి మాకు ఇలాంటి కావాలి స్కీమ్స్, ఇలాంటి నాయకుడు కావాలని ఫేవర్గా ఉంటుందని ఇరువురు పార్టీలు మామూలుగా వాళ్ళకు వాళ్ళకు ఉన్నట్టు అంచనా వేస్తున్నారు, అనలైజ్ చేస్తున్నారు. సో ఆబ్వియస్గా మనమైతే ఒకసారి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా పోస్ట్ పోల్లో మునిగిపోయినాం. మనకు వచ్చినటువంటి, తీసుకుంటున్నటువంటి ఈ నియోజకవర్గం మాకు సర్వే చేసి పెట్టండి, pre poll I mean post poll చేసి పెట్టండి అంటే అంటే ఇప్పుడు విలేజ్ వారి రిపోర్ట్లు, మండల వారి రిపోర్ట్లు ఎవరు తీసుకోరు కానీ బట్ ఓవరాల్గా నియోజకవర్గం వెరిఫై చేసి ఆ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా నెంబర్ అనుకున్నట్టు మారిందా అని ఆర్డర్ తీసుకుంటున్నాం. దాని ప్రకారంగా మనకు ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏమైనా ఉంటే మనం వెరిఫై చేసుకుంటున్నాం. సో కంప్లీట్గా మనం ఈ పోస్ట్ పోల్ వెరిఫికేషన్స్లో అంటున్నాం. ఎందుకంటే పోస్ట్ ఎగ్జిట్ పోల్స్ ఎందుకు అంటలేదంటే, ఎగ్జిట్ పోల్స్ టెక్నికలీ మీనింగ్ ఏంటంటే, అంటే ఓటు వేసి బయటకు వచ్చేవారిని మీరు ఎవరికి ఓటు వేసారు అంటే ఎగ్జిట్ పోలింగ్ బూత్ నుంచి ఎగ్జిట్ అవుతున్నప్పుడు అడిగేది ఎగ్జిట్ పోల్స్ కింద వస్తుంది. బట్ బట్ జనరల్గా మనలో ఎక్కువ మంది టెక్నికల్గా ఎగ్జిట్ పోల్స్ అని వాడేస్తూ ఉంటారు. బట్ ఓవరాల్గా ఏంటంటే ఇది పోస్ట్ పోల్ సర్వే, అంటే ప్రీ పోల్ అంటే ఎలక్షన్స్ ముందు జరిగేది, పోస్ట్ పోల్ అంటే ఎలక్షన్స్ తర్వాత జరిగేది. సో ఇప్పుడు ఇంకా పదిహేను ఇరవై రోజులు గ్యాప్ ఉంది కాబట్టి సో వీళ్ళకి మనం వెరిఫై చేసి ఈ విధంగా రావచ్చని, ఇది ఇంత కరెక్షన్స్ ఉన్నాయి లేదా మనం చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్ అయిందని ఈ వెరిఫికేషన్లో ఉన్నాం. సో ఈ బ్యాక్గ్రౌండ్కి వస్తే అండి, ఒకసారి మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. చాలామంది ఏంటంటే మనకు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎక్కువ మంది జనాలు వస్తే ఎవరికి ఫేవర్గా ఉంటుందని. ఇప్పుడు మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ అండి. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో చూసుకుంటే మీకు టూ థౌజండ్ సిక్స్టీన్లో eighty two point three percent vote banking వస్తే, టూ థౌజండ్ ట్వంటీ వన్ వచ్చేసరికి ఎయిటీ ఫోర్ పాయింట్ సిక్స్ అంటే టూ పర్సెంట్ పెరిగింది. బట్ తృణమూల్ కాంగ్రెస్ మళ్ళీ అక్కడ పవర్ పవర్ రిటైన్ చేయగలిగింది వెస్ట్ బెంగాల్లో. మనకు పక్కనే ఉన్నటువంటి తమిళనాడులో టూ థౌజండ్ లెవెన్లో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే టూ థౌజండ్ సిక్స్టీన్కి వచ్చేసరికి seventy four point two percent అంటే ఫోర్ పర్సెంట్ తగ్గిపోయింది. బట్ అన్నా డిఎంకే జయలలిత గారు మళ్ళీ పవర్ రిటైన్ చేయగలిగారు. అలాగే మన పక్కనటువంటి ఇట్స్ ఒడిషా తీసుకుంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే టూ థౌజండ్ నైన్టీన్లో seventy three point two percent వచ్చింది. అక్కడ బిజు జనతాదళ్ మన నవీన్ పట్నాయక్ గారు రిటైన్ చేయగలిగారు, ఏముందో టూ పర్సెంట్ పడిపోయినప్పటికీ.
అలాగే మన పక్కన ఉన్నటువంటి కేరళ తీ- చూసుకుంటే టూ థౌజండ్ లెవెన్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో టూ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది, సెవెంటీ సెవెన్ పర్సెంట్కి వెళ్ళింది. ఎల్డిఎఫ్ గెలవగలిగింది, యూడిఎఫ్ ఆబ్వియస్గా పవర్ లూజ్ అయింది అక్కడ, మీకు ఐడియా ఉన్నట్టు. ఢిల్లీలో ఎక్కువ మంది అబ్జర్వ్ చేస్తుంటారు, sixty seven point one percent two thousand ఫిఫ్టీన్లో ఉంటే టూ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యి టూ పాయింట్ ఫైవ్, అంటే ఢిల్లీలో ఇంకా కష్టం, చుట్టుపక్కల ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ఢిల్లీలో టూ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యి సిక్స్టీ సెవెన్ పాయింట్ ఫైవ్కి వెళ్తే ట్వంటీ ట్వంటీలో మీకు ఆమ్ ఆద్మీ పార్టీ రిటైన్ చేయగలిగింది పవర్ని, అంటే టూ పర్సెంట్ పెరిగినప్పటికీ కూడా. అస్సాంలో టూ థౌజండ్ సిక్స్టీన్లో eighty four point eight percent, ఇదేనండి, టూ పర్సెంట్ పడిపోయింది టూ థౌజండ్ ట్వంటీ వన్కి వచ్చేసరికి eighty two point four. But B J P కూటమి అంటే లెడ్ అలయన్స్ అక్కడ పవర్ రిటైన్ చేయగలిగింది. సరే, ఇవన్నీ ఎందుకంటే మామూలుగా మన పక్క పక్క నుండి చూసుకుందాం, మనలో చూసుకుందాం అనుకుంటే ఇప్పుడు కర్ణాటకలో చూసుకుందాం. టూ థౌజండ్ థర్టీన్లో సెవెంటీ వన్ పాయింట్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఎయిటీన్ వచ్చేసరికి వన్ పర్సెంట్ పెరిగింది, సెవెంటీ టూ పాయింట్ ఫోర్కి వెళ్ళింది, వన్ పర్సెంట్ పెరిగింది. అక్కడ మీకు బాగా అబ్జర్వ్ చేస్తుంటారు, రీసెంట్గా జరిగిన కర్ణాటక టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్స్లో కాంగ్రెస్కి ఓటింగ్ పర్సెంట్ చాలా పెరిగింది. బట్ పోస్ట్ పోల్ అలయన్స్ వల్ల మళ్ళీ బీజేపీ అలయన్స్ వల్ల మళ్ళీ వాళ్ళు పవర్ లూజ్ అయ్యారు. బట్ కాంగ్రెస్కి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఏముందో ఓవరాల్ స్టేట్ ఓట్ పర్సంటేజ్ పెరిగి వాళ్ళు పవర్ రిటైన్ చేయలేకపోయినప్పటికీ కూడా. అట్ the same time మీరు రీసెంట్గా తెలంగాణలో చూసుకుంటే లాస్ట్ ఎలక్షన్స్ అంటే టూ థౌజండ్ ఫోర్టీన్కి టూ థౌజండ్ ఎయిటీన్కి మధ్య రీసెంట్లో sixty nine point five percent, అంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డివైడ్ అయినప్పుడు ఆ, తెలంగాణలో sixty nine point seven five percent అంటే ఆల్మోస్ట్ నియర్లీ సెవెంటీ పర్సెంట్ వస్తే టూ థౌజండ్ ఎయిటీన్లో seventy three point two percent వచ్చింది. అంటే next five years Telangana government set second టైంలో. బట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ మళ్ళీ రిటైన్ చేసుకోగలిగింది, మళ్ళీ కేసీఆర్ గారు మళ్ళీ పవర్లో రాగలిగారు, అంటే పర్సంటేజ్ ఇంక్రీజ్ అయిన అక్కడ. అలాగే మధ్యప్రదేశ్ తీసుకుంటే మన పైన ఉన్నటువంటిది two thousand eight to two thousand thirteen sixty nine percent నుంచి seventy two point six nine percent వరకు వెళ్ళింది, అంటే almost three point five percent వరకు వెళ్తే ఆ, అక్కడ బీజేపీ నుంచి మనకు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మళ్ళీ పవర్ రిటైన్ చేయగలిగారు, అంటే అక్కడ త్రీ పర్సెంట్ ఇంక్రీజ్ అయినప్పుడు ఇక్కడ. ఈ నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఎందుకంటే అండి, ఎక్కువ పర్సంటేజ్ పెరిగితే ఎక్కువ ఆ, మంది అగెనెస్ట్గా ఉన్నట్టు అనేది మనకేం స్టాటిస్టికల్గా స్టాండర్డ్గా ఏం కాదు. జనరల్గా ఎవరికి అడ్వాంటేజ్గా ఉండేవాళ్ళు ఆ అడ్వాంటేజ్ ఉన్నటువంటి ఎవరికి చెప్పాలనుకునే వాళ్ళు ఆ అడ్వాంటేజ్ ఉన్న ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్తూ ఉంటారు. నేను that doesn't mean that ఇప్పుడు కూటమికి అడ్వాంటేజ్ లేదా వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్ ఉంటుందో అనేది చెప్పేదాన్ని కాదు, బట్ ఆ పర్స్పెక్టివ్ రాంగ్ అంటున్నాను. ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే ఆ, పలానా దానికి అడ్వాంటేజ్ ఉంటుంది, పలానా దానికి డిసడ్వాంటేజ్ ఉంటుంది అనేది ఉండదు. మీరు కూటమికి ఆ సపోర్ట్గా ఉన్న ఫ్యామిలీస్ ఉన్నాయనుకోండి, చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఆ, ఆ ఫ్యామిలీలో పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు డిస్కషను, చంద్రబాబు నాయుడు లేదా పవన్ కళ్యాణ్ సపోర్ట్గా ఉన్న ఫ్యామిలీస్ కన్సాలిడేట్గా తీసుకుంటే వాళ్ళు ఎప్పుడు కూడా కన్సాలిడేట్గా జగన్ అనే అతను వల్ల నా రాష్ట్రం నాశనం అయిపోయింది, జగన్ అనే వల్ల మనకు డెవలప్మెంట్ ఉండదు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గారు వస్తే కానీ ఇక డెవలప్మెంట్ ఉండదని టీడీపీ ఫ్యామిలీ అయితే, లేదా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్గా ఉన్న ఫ్యామిలీ అయితే మళ్ళీ పవన్ కళ్యాణ్ రావాలని ఇట్లా గట్టిగా కోరుకునే వాళ్ళు ఉంటారు. అలాగే సేమ్ టైం మీకు ఎట్లాగైనా జగన్ ఉంటేనే, లేకపోతే వాళ్ళిద్దరు వాళ్ళు ఎంత కూటమి కడుతున్నారు, మనవాడు ఒక్కడే అయిపోయాడు, మనవాడు ముందుకు రావాలి, అదే పథకాలు ఇస్తున్నారు, పేర్లు మారుస్తున్నారు అని ఈ ఫ్యామిలీస్ పొద్దున్న సాయంత్రం వరకు ఇదే డిస్కషన్ ఉంటుంది. ఖచ్చితంగా ఓటేయాలని వీళ్ళకి ఎంత బలంగా ఉంటుందో వాళ్ళకి అంతే బలంగా ఉంటుంది. ఇక్కడ మీకు అవుట్ ఆఫ్ హండ్రెడ్లో ఒక thirty percent thirty percent core voters ఎప్పుడు ఎప్పుడు కలిసినా, అంటే ఎలక్షన్స్ ముందు కలిసినా, మీరు ఎలక్షన్స్ తర్వాత కలిసినా, కంప్లీట్గా last time one fifty seats వచ్చినా ఈ టైం ఎక్కువ ఎవరికైనా వచ్చినప్పటికి కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ కోర్గా కరుడుగట్టినగా అట్లాగే ఉంటుంది. మధ్యస్థంగా ఉండేటువంటి ఓట్ బ్యాంకింగ్ ఎవరికి మారారు, ఎవరికి ఓట్లు వేసారు అన్న దాన్ని బట్టే ఉంటుంది. కానీ ఈ ఎక్కువ ఓట్ బ్యాంకింగ్ పెరిగితే ఒకరికి అడ్వాంటేజ్ అని ఒకరికి డిసడ్వాంటేజ్ అని ఉండదండి. అలాగే చాలా చాలా ఫ్యాక్టర్స్ డిస్కస్ చేస్తున్నారు. అంటే మహిళలు ఎక్కువ ఓట్లు వేశారు, మరి వాళ్ళకి ఎలా ఉంటుంది ఆ ఓట్ బ్యాంకింగ్ అనేది ఎలా ఉంటుందని రకరకాల ఫ్యాక్టర్స్. సో ఇవన్నీ మీకు ఫర్దర్గా one by one vote banking ఏంటి డిస్కస్ చేస్తాం. సో మీరు ఎన్ని ఎందుకంటే మాకు నెంబర్ చెప్పండి అనేది ఆబ్వియస్లీ ఫస్ట్ జూన్ ఫస్ట్ వరకు మనం ఎటువంటి నెంబర్ చెప్పడం జరగదండి. కేవలం ఎందుకంటే ఇప్పుడు నెంబర్స్ టక్కని చెప్పేయచ్చు, అంటే నా నేను చెప్పేది ఎలక్షన్ కమిషన్ ఉందని కూడా కాదు, అది అదొక రీజన్ ఫిఫ్టీ పర్సెంట్. బట్ మామూలుగా ఇండైరెక్ట్గా చెప్తే అది మనకు తీసుకున్న ఆర్డర్స్ మీద లేకపోతే మనం చేస్తున్నటువంటి క్లయింట్స్ ఆర్డర్స్ మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి కేవలం మనకు ఆర్డర్స్ తీసుకొని వాళ్ళకి వెరిఫై చేస్తూ దాంతో పాటుగా మనం నూట డెబ్బై ఐదు చెప్పాలి కాబట్టి, లేకపోతే మనం ఓవరాల్గా ఇంత పెట్టుబడి పెట్టుకొని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ప్రతి నియోజకవర్గంలో కొంతమందిని పంపించి లేదా అవుట్సోర్సింగ్ ఇచ్చి ఫ్రీగా చేసేదానికి అది ఇది యూట్యూబ్లో ఉన్నటువంటి ఊరినే ఉన్నటువంటి కంపెనీ కాదు కాబట్టి దీనికి ఉన్న బ్రాండ్ నిలుపుకోవాలంటే ఆ విధంగా చేయాలి. సో ఆబ్వియస్లీగా ఫస్ట్ మీకు వచ్చినప్పుడు డీటెయిల్గా చెప్తాను. లాస్ట్ టైం మనం ప్రీ పోల్స్లో ఏదైతే చెప్పామో కూటమికి నైంటీ సెవెన్ కన్ఫామ్గా కనపడుతున్నాయి, వైఎస్ఆర్సీపీకి ట్వంటీ త్రీ కనపడుతున్నాయి. అలాగే ఇది ప్రీ పోల్లో మనం చెప్పింది ఫిఫ్టీ ఫైవ్ టఫ్ ఫైట్స్లో ఉన్నాయి. సో మోస్ట్లీ ఇప్పుడు ఏంటంటే టఫ్ ఫైట్స్ ఎలా ఉంటున్నాయి అని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఈ కూటమిలో లేదా వైఎస్ఆర్సీపీలో ఎవరైనా ఆర్డర్ ఇచ్చి వాళ్ళు వెరిఫై చేస్తున్నప్పుడు జే మనం వాటిని ఇంకొంచెం క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం. సో ఇదండి ఓవరాల్గా కంక్లూజన్ పాయింట్. ఓటింగ్ పర్సంటేజ్ విపరీతంగా పెరిగిపోతే అది ఏ పార్టీ వ్యక్తులే పెరిగిపోతున్నారని, ఒక పార్టీ వ్యక్తులు పెరిగిపోతున్నారని ఉండదు. సో అది చాలా మిక్స్డ్గా కాంబినేషన్గా ఉంటుంది. స్టాటిస్టిక్స్ చూసుకుంటే కూడా మనకు ప్రాపర్గా ఒకరికే అడ్వాంటేజ్ ఉంటుందని ఘంటాపదంగా ఏ ఈ ప్యాటర్న్ మనకు చెప్పట్లేదు. సో మీటు వీటితో కన్ఫ్యూజ్ అవ్వద్దు. Thank you. Me KK.